మన యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయము 11వ వచనం మనం చదువాం. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ఇక యిర్మీయా గ్రంథంలో దేవుడు అడుగుతున్నాడు. ఎవరిని అడుగుతున్నాడు? యిర్మీయాని అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు?
నీకేం
యిర్మీయా నీకేం కనిపిస్తుంది అని అడిగాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు యిర్మీయా అంటున్నాడు, అయ్యా నాకు బాదము చెట్టు చువ్వ కనబడుతుంది అయ్యా అన్నాడు. చువ్వ అంటే ఒక కొమ్మ లాంటిది, దాన్ని ఇరిచిన తర్వాత అమ్మ ఉంటది కదా, అది నాకు కనబడుతుంది అయ్యా అన్నాడు.
కర్ర, సన్నని కొమ్మలాగా
వెంటనే దేవుడు అన్నాడు, నువ్వు చాలా బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను అన్నాడు. ఇప్పుడు రెండోసారి మళ్ళీ అడుగుతున్నాడు 13వ వచనంలో, రెండవ మారు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై నీకేమి కనబడుచున్నదని సెలవీయగా, నేను మసులుచున్న బాణ నాకు కనబడుచున్నది, దాని ముఖము ఉత్తర దిక్కునకు తిరిగి ఉన్నదని నేను అంటాను. ప్రభుకు స్తోత్రం చెప్పాలి.
హల్లెలూయా.
ఏమంటున్నాడమ్మా?
మసులుతున్న బాణ
మరలా రెండోసారి అడిగిండు, యిర్మీయా ఇప్పుడేం కనబడుతుంది చెప్పు అన్నప్పుడు యిర్మీయా ఆ దర్శనాన్ని చూస్తా ఉన్నాడు.
ఏం కనబడుతుంది?
ఆ ప్రార్థనలో చూస్తే చెప్తున్నాడు, ప్రభువా నాకు ఒక కొండ కనబడుతుంది, ఆ కొండ అటు ఇటు కదులుతూ ఉంది, ఆ కొండ దాని యొక్క మొహం ఉత్తరం దిక్కుకు తిరిగి ఉంది అన్నాడు. అమ్మ ప్రార్థనలో ఏం కనిపించిందంట?
కుండ కనిపెట్టదు, మసులుతున్న
కొండ. కొండ. ఆ కొండ అటు ఇటు మసులుతూ ఉందంటే కదులుతూ ఉంది.
కదులుతా ఉంది.
ఆ కదులుతున్న కొండ యొక్క ఫేసింగ్ ఎటు పక్క ఉంది? తిరిగి ఉత్తరం దిక్కుకుంది. జాగ్రత్తగానండి. నేను ఎందుకు ఈ యొక్క వెంటనే దేవుడు అంటున్నాడు చూడండి 14వ వచనంలో, అందుకే యెహోవా ఎలాగ సెలవిచ్చెను, ఉత్తర దిక్కు నుంచి కీడు బయలుదేరి ఈ దేశవాసులందరి మీదకి వచ్చును.
వచ్చును.
హల్లెలూయా. అమ్మ ఇప్పుడు జాగ్రత్తగా వినండి. మనకు ప్రార్థనలో మనం ప్రార్థన చేసేటప్పుడు మనకు కనబడే ప్రతిదీ కూడా చాలా ప్రాముఖ్యమైనది. మనం అనుకుంటూ ఉంటాం, చాలా క్యాజువల్గా తీసుకుంటాం, చాలా ఈజీగా తీసుకుంటాం, ఏం కాదులే ఏం లేదులే అనుకుంటాం. కానీ దాని వెనకాల దేవుని ప్రణాళిక ఉంటుంది, దాని వెనకాల దేవుని యొక్క చిత్తం దాగి ఉంటుంది.
ఉంటది.
ఇక్కడ వాక్యంలో రాయబడినటువంటి మాటల్లో కొండ, నువ్వు కళ్ళు మూసుకున్నప్పుడు, నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు కొండ కనిపించింది అనుకోండి, నువ్వు అంతగా ఏమైనా తీసుకుంటావు? దాన్ని తీసుకో.
తీసుకోము.
ఓహో కొండ కనబడుతుందండి, ఎండాకాలం కదా అమ్మ, ఏంది ఎండాకాలం కదా, కొండ కొనుక్కోవాలని ఆలోచన ఉంది, అందుకే నాకు కొండ కనబడుతుంది అనుకుంటాం.
ఏంటిది? ఎండాకాలం కదా,
అర్థమైందా? ఇక్కడ యిర్మీయాకు బాదపు చువ్వ కనబడిందంట. మనం అంత అంత కరెక్ట్గా మనం దాన్ని తీసుకోం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నువ్వు కళ్ళు మూసుకొని దేవునితో నువ్వు ఏకమై నువ్వు దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు కనబడే ప్రతి చిన్నదాని వెనకాల దేవుని ప్రణాళిక ఉంటుంది. అది చిన్న వస్తువే కావచ్చు, ఒక మనిషే కావచ్చు, ఒక రూపమే కావచ్చు, దాని వెనకాల దేవుని ప్రణాళిక ఉంటుంది.
ఇక్కడ కుండ కనబడినటువంటి యిర్మీయాతో దేవుడు అంటున్నాడు, ఉత్తర దిక్కు నుంచి అది ఎటు పక్క తిరుగుంది? ఉత్తరం వైపు తిరిగి ఉంది. అటు పక్క నుంచి కీడు వస్తుందని చెప్పు, నువ్వు ప్రకటన చేయి అన్నాడు. ప్రభుకి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అంటే కుండ దేనికి గుర్తుగా దేవుడు చూపించాడు? కీడుకి గుర్తుగా చూపించాడు. అలాగే మనం ప్రార్థన చేసేటప్పుడు మనకి కనబడేటటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి గుర్తు. బైబిల్లో దాని యొక్క సింబాలిక్గా మాట్లాడాడు, దాని యొక్క సూచనలు బైబిల్లో ఉన్నాయి. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు ఏదైతే ప్రభు చూపిస్తున్నాడో అది జాగ్రత్తగా నువ్వు చూడాలా. దాంట్లోంచి ప్రభు ఏం మాట్లాడుతున్నాడో అది నువ్వు జాగ్రత్తగా నేర్చుకోవాలా. దేవుని బిడ్డలారా, అది నువ్వు వాక్యానుసారంగా నువ్వు దాన్ని ఒక్కసారి నువ్వు స్టడీ చేస్తే దాని వెనకాల ఉన్న దేవుని ప్రణాళిక నీకు అర్థమవుతుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసేటప్పుడు మీకు దేవుడు ఏం చూపించినా దాన్ని మీరు చాలా జాగ్రత్తగా, శ్రద్ధగా, మీరు దాని పట్ల అవగాహన కలిగిన వారుగా, ఏమంటే దాన్ని జాగ్రత్త కలిగిన వారుగా మీరు ఉన్నప్పుడు తప్పకుండా జరగబోయే విషయాలు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ విషయాల గురించి అనేకులను హెచ్చరించడానికి నువ్వు ఒక సాధనంగా మార్చబడతావు. ఏమండి, నిన్ను ఒక దేవుడు ఒక ప్రవక్తగా లేదా జరగబోయే కీడును అడ్డగించడానికి దేవుని యొక్క పనిముట్టుగా నువ్వు నేను వాడబడతావు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి.